తొమ్మిది ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకంలో వచ్చిందండి. ఇది నల్లగొండ జిల్లా గుర్రంపోడు మండలం దగ్గర అయితే అవుతుంది. అండ్ మీరు మా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తుంటుందండి. ఎందుకంటే మేము ఇలాంటి ప్రాపర్టీస్ అప్లోడ్ చేస్తుంటాము. కొన్ని తక్కువ రేట్లో ఉన్న ప్రాపర్టీస్, ఛాన్స్ ప్రాపర్టీస్, అలాగే ఎవరైనా ఎమర్జెన్సీకి అమ్ముకున్న ప్రాపర్టీస్ కూడా మేము అప్లోడ్ చేస్తూ ఉంటామండి. సో అలాంటి ప్రాపర్టీస్ మీకు ఎక్కడైనా యూస్ కావచ్చు. సో అలాంటి ప్రాపర్టీస్ మా ఛానల్లో మీకు ఎక్కడైనా కనబడితే పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేసి మా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా మీకు షేర్ చేస్తామండి. అండ్ మీరు ఆ ప్రాపర్టీ విజిట్ చేసి డాక్యుమెంట్స్ అంతా వెరిఫై చేసుకున్న తర్వాత డైరెక్ట్ ఆ ప్రాపర్టీ ఓనర్ తోటి డీల్ చేపిస్తామండి. అండ్ అలాగే ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ వచ్చేసి మొత్తం తొమ్మిది ఎకరాలు. ఈ తొమ్మిది ఎకరాల్లో నాలుగు ఎకరాల వరకు కాయకూరగాయలు పండిస్తున్నారండి, దొండపందిరి వేశారు. అండ్ మిగతా ఐదు ఎకరాల్లో బత్తాయి తోట ఉంది. అక్కడక్కడ మామిడి చెట్లు, కొబ్బరి చెట్లు అండ్ బత్ నిమ్మ చెట్లు అయితే ఉన్నాయండి. అండ్ కంప్లీట్గా డ్రిప్పింగ్ సిస్టమ్ ఉంటుందండి. వాటర్ సోర్స్ ఉన్న ప్రాపర్టీ ఇది. అండ్ ఇందులో ఒక నాలుగు బోర్లు ఉన్నాయండి, ఒక బావి కూడా ఉంది. సో వాటర్ ప్రాబ్లం ఎప్పుడూ లేదండి, చాలా బాగుంటుంది ప్రాపర్టీ. ప్యూర్ రెడ్ సాయిల్ ఉంటుందండి ప్రాపర్టీ. అండ్ మీరు ఏదైతే వీడియోలో చూస్తున్నారో సేమ్ అలాగే ఉంటుందండి ప్రాపర్టీ. అండ్ ఈ చెట్లు కూడా almost two to three years చెట్లు అండి ఇవి. అండ్ నెక్స్ట్ ఇయర్ నుంచి క్రాప్ వస్తుంది ఈ చెట్లకి. అండ్ ప్రాపర్టీ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకు సాగర్ హైవేలో ఉంటుంది. సాగర్ హైవే నుంచి జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుందండి. ఇప్పుడు సాగర్ హైవే అంటే బిఎన్ రెడ్డి, ఇబ్రహీంపట్నం, యాచారం, మాల్, చింతపల్లి, మల్లెపల్లి అండి. మల్లెపల్లి నుంచి లెఫ్ట్ తీసుకోవాలి. అది కూడా మనకు నల్లగొండ టు దేవరకొండ హైవే అండి. సో నల్లగొండ టు దేవరకొండ హైవేకి జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. అండ్ ఈ ప్రాపర్టీ దగ్గర నుంచి Nalgonda district headquarter just thirty five kilometres దూరంలో ఉంటుందండి. అండ్ ఇది హైదరాబాద్కి నైంటీ టు హండ్రెడ్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. అండ్ ఇది మండల్ హెడ్ క్వార్టర్కి జస్ట్ టెన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అండ్ ప్రాపర్టీ అయితే చాలా బాగుంటుందండి. అండ్ మీరు ఏదైతే వీడియోలో చూస్తున్నారో సేమ్ అలాగే ఉంటుంది. అండ్ ఒకవేళ ఈ ప్రాపర్టీ మీకు నచ్చి ఉంటే పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేస్తే మేము ఈ ప్రాపర్టీ మీకు విజిట్ చేపిస్తాం. విజిట్ చేసిన తర్వాత మీకు నచ్చితే డైరెక్ట్ ఓనర్ తోటి కూర్చొని మాట్లాడిస్తామండి. And thank you thank you so much. అలాగే మా దగ్గర ఇంకా కొన్ని ప్రాపర్టీస్ అయితే మా హ్యాండ్లో ఉన్నాయండి. అవి వన్ ఎకర్ నుండి five acres, ten acres, twenty acres, fifty acres, hundred acres వరకు కూడా మేము ప్రాపర్టీ డీల్ చేస్తుంటాము. అండ్ మీకు ఎక్కడైనా కావాలనుకున్నా కానీ మీ బడ్జెట్లో, మా దగ్గర ఎంతే బడ్జెట్ ఉంది, మేము ఈ బడ్జెట్లో మేము ప్రాపర్టీ కొనాలనుకుంటున్నాము, అండ్ మాకు ఈ బడ్జెట్లో ఇన్ని ఎకర్స్ కావాలంటే మేము ఏ ఏరియాలో మీకు ప్రాపర్టీ వస్తుందో కూడా మేము గైడ్ చేస్తామండి. సో మీకు అక్కడ కావాలనుకుంటే మేము అక్కడ ఇప్పిస్తాము. సో ఇప్పుడు తెలంగాణలో ఎక్కడ ప్రాపర్టీ కొన్నా కానీ అదైతే మంచి ప్రాపర్టీ అండి. ఎందుకంటే ఈ ప్రాపర్టీకే ఒక ఇప్పుడు కొనుక్కొని ఒక టూ త్రీ ఇయర్స్ తర్వాత అమ్ముకున్నా కానీ మంచి ప్రాఫిట్స్ అయితే వస్తాయండి. ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి మొత్తం యాభై ఐదు లక్షలకు ఒక ఎకరం అయితే చెప్తున్నారు. కూర్చుంటే వన్ ఆర్ టూ ల్యాక్స్ వరకు కూడా తగ్గే అవకాశం ఉంటుందండి. Thank you thank you so much.